బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు బాప్ సమానంగా ఎంతవరకు మీరు ఆలోచన రహితంగా అయ్యారు చెకింగ్ చేసుకోండి. నిస్సంకల్పం, ఆలోచన రహితం అనగా కర్మ మరియు కర్మ తర్వాత కూడా వచ్చేటువంటి ప్రాప్తి రిజల్టు సంకల్పం నుండి ముక్తులు కావాలి, అనగా పూర్తిగా తేలిగ్గా కావాలి. పిల్లలు ఏ కర్మ చేసినప్పటికీ కూడా చేయటానికి ముందే ఆ కర్మను బాపుకి సమర్పణ చేయండి. బస్, దీని తర్వాత పూర్తిగా సత్యమైనటువంటి హృదయంగా ఉండాలి. పిల్లలు మనసారా ఎప్పుడైతే తండ్రికి సమర్పణ అయిపోతారో ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నల నుండి ముక్తులైపోతారు. బాపు కూడా మీ యొక్క వేలు పట్టుకొని గమ్యం వరకు తీసుకొని వెళ్తారు. చూడండి పిల్లలు, లౌకికంలో కూడా చూడండి, చిన్న పిల్లలు ఏదన్నా పని చేస్తూ ఉన్నప్పుడు తండ్రి ఆజ్ఞానుసారంగా చేస్తూ బాపుని దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. లౌకికంలో మాటి మాటికి పిల్లలకి తండ్రి చెప్పి చేయిస్తూ ఉంటారు. అదేవిధంగా పిల్లలు కూడా స్వయం తండ్రి ఎడల ప్రేమను, విశ్వాసమును పెట్టుకొని తానే స్వయంగా చేస్తూ ఉంటారు. బాపు చేయిస్తున్నాడు అనుకుంటారు, బాపు నా తోడుండి చేయిస్తున్నారు అని భావిస్తూ ఉంటారు. ఇక్కడ మీకు మీ యొక్క హృదయంలో ప్రతి సంకల్పాన్ని తెలుసుకోండి. బస్, నిశ్చయం ఉంచుకోండి, నిశ్చింతగా కండి. డ్రామా అనుసారంగా ప్రతి ఒక్క సీనులోనూ కళ్యాణమే ఉన్నది. పిల్లలైన మీరు హృదయంతో మీ యొక్క సంకల్పము, ప్రతి సంకల్పము బాపుకు సమర్పణ చేసేటువంటి అభ్యాసం చేస్తూ ఉండండి. అనగా బాపు యొక్క శ్రీమతం అనుసారంగా పురుషార్థం చేస్తూ ఉండండి. ఏదైనా సరే పొరపాటు జరిగినా విస్తృతంలోకి వెళ్ళకండి, దాన్ని మర్చిపోండి. పరమాత్మ బాపుగా అప్పచెప్పి తేలిగ్గా కండి. స్వయం పొరపాటు కూడా ఇతరులకు చెప్పకండి.
ఇతరుల యొక్క పొరపాటును కూడా మీరు వ్యాపింప చెయ్యొద్దు. ప్రతి ఒక్క దానిలోనూ కళ్యాణమే ఉంది అని భావించి పురుషార్థంలో తత్పరులు కండి. బస్ సోమర్తనంగా కావద్దు. నేను నాది అనే దాంట్లో ఇరుక్కుపోవద్దు. పిల్లలైన మీరు సత్యమైన మనసుతోటి తండ్రి యొక్క శ్రీమతం అనుసారంగా పురుషార్థం చేయండి. సంపన్నంగా కండి. మీకు బాపుతో పాటు అకస్మాత్తుగా ఆశ్చర్యజనకంగా పరివర్తన అవ్వటం చూపిస్తారు. బాపు మీకు అకస్మాత్తుగా ఆశ్చర్యజనకంగా పరివర్తన ఎలా అవుతుందో చెప్తారు. బస్ అందుకని బాపు పైన నిశ్చయం పెట్టుకోండి. స్వయం విజయరత్నాలుగా భావించి 100% నిశ్చింతగా ఉండండి. నిశ్చయం ఉంటే నిశ్చింతగా ఉండగలుగుతారు. ఎందుకు, ఏమిటి, ఎలాగా అనే దాంట్లో ఇరుక్కుపోవద్దు. అప్పుడు చూడండి బాపు యొక్క కమాల్. అందుకనే wait and watch, wait and see. చూడండి, కొద్దిగా ఎదురు చూడాలి జరగటాన్ని చాలా అద్భుతంగా అనుభవం చేసుకోవాలి అంటే. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే.